మీరు ఎప్పుడైనా మామిడి చెట్టు చూసిరేమో కానీ మామిడి చెట్టుతోనే ఇల్లు కట్టుకున్నది చూసిరా? చూపిస్తారండి. కట్టె కూడా లేపలేకపోతున్నావు ఎందుకు పెట్టి? ఉయ్యమని ఎత్తి వాళ్ళ ఉయ్యమని ఎత్తి వాళ్ళ అని చెప్తారు కానీ వేరే వాళ్ళు ఉంటే నా బరుగు బరుగు కొడుతుండే. మీరు మాకు అడిగి తెంపుకుంటారు కదా, ఏం కాదులే తెంపుకోండి అని చెప్పారు.
చెప్పు రాధిక, ఏం కావాలో నీకు?
సరే అని ఇంత తెంపుకున్నాం.
నేను నీకు ఎలా సహాయపడగలుగుతాను రాధిక? ఈసారి నా కొంప ఎట్లా ముంచబోతున్నావు రాధిక, చెప్పు.
ఏంటో ఏందో
నాకు అమ్మ గోకరకాయ
గోకరకాయ తోటలో వచ్చినందుకు నా చిట్టి తల్లికి గోకుడు వస్తుందంట, తల్లికి గోకుడు వస్తుందంట. నిజంగా దీనికి ఒక వెహికల్ అంటే పవర్ ఉండి పైనకి ఎగిరి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తే హ్యాపీగా వెళ్ళిపోతాం. పవర్ ఉండి పైనకి ఎగిరి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తే హ్యాపీగా వెళ్ళిపోతాం.
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి.
ఈడ ముందర తిరుగుతుండు.
ఇగో ఇట్లా
హనుగుని బేట హనుగురాను.
ఉఫ్ అంటే ఎగిరిపోతే చూడ, ఆ పూలేనా ఇవి?
బై మిస్టేక్ ఇక్కడిక్కడ గోకినాం అనుకో, ఇదంతా పుండ్లు అవుతాయి ఇక్కడ, ఇదంతా పుండ్లు అవుతాయి ఇక్కడ. చూడడానికి కూడా బాగుంది. హే హే హాయ్, ఇవాళ మేము ఎక్కడున్నామంటే మసల్కాకు పోతున్నాం. ఎందుకనంటే ఇక రైతులు ఏం చేస్తారు, వడ్లు వచ్చినాయి చేతికి. ఇక్కడ అక్కడ ఏ ప్రాసెస్ అవుతుందో మా అత్త ఫోన్ చేసి పిలిచింది, ఏమవుతుందో చూద్దాం, అక్కడ పోయి తెలుసుకుందాం. నిజంగా చాలా కష్టపడతారు రైతులు, ఎండనక వాననక. ఇగో ఈమె పోయేసరికి మనం పోయేసరికి ఎల్లుండి అవుతుంది.
అమ్మ నిజంగా ఇక్కడ కారిపోద్దిరా.
మా ఆయన ఇక్కడ దింపేసిండు, వాళ్ళ పప్ప అక్కడ దింపిండు. కారు పోదు అక్కడి వరకు, మీరు నడుచుకుంటూ వెళ్ళాలి అని అంటే నా చిరుతల్లి అలసిపోయింది. ఈ గడ్డి ఇదంతా చూసి అమ్మ నిజంగానే కారు పోదు అంటుంది.
ఉఫ్ అంటే ఎగిరిపోతే చూడ, ఆ పూలేనా ఇవి?
నాకే రావట్లే.
కొంచెం
ఏ ఈడ ముందర తిరుగుతుండు.
ఇగో ఇట్లా నువ్వు రాతావా? ఈమె
చాలా ధర్మరాడి బేటా తు కార్
చాంపియన్.
చాలా భర్దండి.
దీనికి ప్రాసెస్ కూడా ఉందంట. నేను నార్మల్గా ఎత్తి ఇట్ట ఇట్ట అంటే అట్లా కాదు, కింద ఒక చె
వాడు
ఇట్లా కింద ఒక చేయి పెట్టి ఇట్లా పట్టుకొని ఇట్లా ఊపితే తాలు తాలు అంటే ఖాళీగా ఉన్నాయి పక్కకి వెళ్ళిపోతుంది, నిండుగా ఉంది కింద పడుతుంది.
తూ భర్ బేటా, తూ భరే होता.
వీళ్ళైతే కరెక్ట్గా చేస్తారు, మనకి ప్రాక్టీస్ లేదు రాదు, అందుకే అప్పుడప్పుడు
రా.
చాలా డేస్. అవో
ఈ చేయి మీదనైతే కరెక్ట్ వస్తుంది అన్నట్టు, ఇది ఉల్టా చేయి కదా.
అవునవునవునవును. ఇప్పటికే చెట్టు కనిపించింది, ఇంకా ఆగుతామా? తెంపుడే.
ఇంత ఇంత పెద్దగా ఉన్నాయి చూడమా.
అమ్మా బా ఎంత మంచిగా పడుకోవడానికి ప్లేసు మస్తుందిరా ప్లేస్ అయితే ఇది. ఇంత పెద్ద మామిడికాయలు, బా బాబా బాబా తీయ ఉంటాయంట. ఇప్పుడు తెంపి చూద్దాం. నా చిడతల్లికి ఇల్లు అయిపోతుంది ఇది. పోబేటి
పో లోపలికి.
లోపలికి వెళ్ళు. బాగుంది ప్లేస్ ఇది. కొండలు, ఇక్కడ మామిడి చెట్టు, పక్కన తాటి చెట్టు. అవి తాటి ముంజలు అవుతున్నాయి, తాటి ముంజలు అవుతున్నాయి. చెట్టు కిందికి పోయి ఇవన్నీ తెంపుకొని వస్తుంది. ఇట్లాంటివి ఇట్లాంటివి చాలా డేంజర్. ఇప్పుడు ఈ వాటర్ కనుక మన మూతికి కానీ ఎక్కడైనా తగిలితే గోకుడు పెట్టేస్తుంది, గజ్జి గజ్జి అయిపోతుంది. ఈ వాటర్ ముట్టుకోవద్దు. నా చిట్టుతల్లి ముట్టుకుంది. ఇప్పుడు నువ్వు బై మిస్టేక్ ఇక్కడిక్కడ గోకినావు అనుకో, ఇదంతా పుండ్లు అవుతాయి ఇక్కడ.
చేయి కడుక్కో.
ఉన్నాయి వాటర్, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి.
అయితే ఫస్ట్ మనము అక్కడ నుంచి వస్తుంటే మామిడికాయల మీద పడుతుంది మన దృష్టి. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ చెప్పు ఉంది. చెప్పుని పట్టించుకోకుండా మామిడికాయలు తెంపి తినడమే. తీయగా ఉంటుందంట. అక్కడ వడ్లు వాళ్ళు అది ఏమంటారు కొలుస్తారు కదా, వాళ్ళదే ఈ చెట్టు.
ఏది మా చెప్పు
తీయగా వాసన వస్తుంది, మస్తు తీయగా వస్తుంది వాసన.
అమ్మ, ఏది మా చెప్పు.
ఇగో అది ఇదేంది నెత్తి మీద. ఓ ఫోటో దిగుదాం మనం మంచిగా.
చెప్పుతున్నా ఇది.
కూర్చోరా. మీరు ఎప్పుడైనా మామిడి చెట్టు చూసిరేమో కానీ మామిడి చెట్టుతోనే ఇల్లు కట్టుకున్నది చూసిరా? చూపిస్తారండి. ఇగో ఇక్కడ నిజంగా నాకే ఒక ప్లేస్ ఉండి, అంటే నాకే ఇట్లాంటి చెట్టు ఉంటే, నాకే ఇట్లాంటి చెట్టు ఉంటే నిజంగా ఒక పరుపు వేసుకొని, ఒక దిండు వేసుకొని, వాటర్ బాటిల్ పెట్టుకొని హాయిగా అన్నీ మర్చిపోయి హాయిగా పండుకుంటా అంత హాయిగా గాలి వస్తుంది. ఇంత సమ్మర్లో కూడా ఈ చెట్టు కింద ఎంత కూల్ ఉందంటే పాములు, బుస్సులు, తొండలు, బల్లులు అన్నీ కూడా వస్తాయి, పక్కన వచ్చి పండుకుంటాయి. అది వేరే విషయం. కానీ హ్యాపీగా ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అంతా మర్చిపోయి, డిప్రెషన్ అంతా పోయి, స్ట్రెస్ అంతా పోయి చిల్ అవ్వాలంటే ఈ ప్లేస్ సూపర్ ఉంది అసలు. నిజంగా మా ఊర్లో ఇట్లాంటిది ఒక చెట్టు ఉంది అని అస్సలు అనుకోలేదు. మనం మామిడికాయలు అంటే కావాలంటే రాళ్ళతో కట్టెతో కొడుతూ ఉంటాం. ఇక్కడ చూస్తే ఇగో ఇక్కడ నించుంటే మన చేతికి అందేటట్టున్నాయి. ఇగో ఇంకా మనకంటే కింద ఉన్నాయి. వీళ్ళు కూడా అట్లే బెడ్రూమే చేసుకుర్రు. అంటే వీళ్ళు ఒక bottle, water bottle, tiffin box, మళ్ళీ ఇక్కడ ఒక చాప లాంటి మ్యాటు, ఇగో పిల్లో, ఇగో ఇక్కడ ఇంకా ఉయ్యాలలు, చిన్నపిల్లలకి ఉయ్యాల కూడా కట్టిర్రు. స్వెటర్ చలేస్తే స్వెటరు అన్నీ పెట్టుకుర్రు ఇక్కడ. మస్తు ఉంది ఇక్కడ అయితే నిజంగా. కట్టెలు ఉన్నాయి, వంట చేసుకొని తినొచ్చు. ఒక మూడు మూడు పొయ్యిలు కూడా పెట్టారు వంట చేసుకొని తినడానికి. ఇంకేం కావాలి ఇంతకంటే?
ఈ అమ్మాడికాయ
ఇక మామిడికాయలు
అమ్మ తెంపేమా.
వద్దు,
ఇట్లా అంటే వస్తాయి, కానీ ఇవి పిందెలు ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి, తెంపొద్దు.
పెద్ద దెబ్బ
చిన్న చిన్న పిందె పిందె తెంపితే మనకే పాపం. లోపల ఇదంతా చూస్తే అన్ని మామిడికాయలే కనిపిస్తున్నాయి. ఇది ఒక మామిడి లోకం, మామిడి లోకం, మామిడి లోకం చూసిరు కదా. ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇగో ఇక్కడ షార్ట్స్ లో తీసావా?
తిందా
ఇక్కడ మూడు.
నేను ఫస్ట్ కట్టిన పట్టుకున్నా, నేను ఫస్ట్ తెంపాలి.
అసలు ఒక్కటి తెంపి చూపెట్టు బాబా.
ఓకే
ఈమె పెద్ద పుడింగి ఇప్పుడు తెంపుతుంది చూడిగా. ఎయ్ ఏస్కా మూతి చూడు ఇంకా. ఆమె ఫస్ట్ కట్టె పట్టుకుందంట, ఆమె ఫస్ట్ తెంపుతుందంట.
గట్టి
కట్టె కూడా లేపలేకపోతున్నావు ఎందుకు పెట్టి? ఉయ్యమ్మా నెత్తి వాళ్ళ కొట్టేవమ్మా.
తెంపాలా
అగో అక్కడ పెద్దగా ఉంది చూడు.
పాపా? కిందికి పో. ఇదే కాదు
అదే ఓ తాకింది దెబ్బ.
ఎస్ ఎస్
ఇంకోటి తెంపు, రెండే చాలు రేరా, వాళ్ళు ఏమైనా అనుకోగల. ఒకటి కొడితే రెండు పడ్డాయి, ఒక దెబ్బకి రెండు పిట్టలు.
తెంపాలి. రెండు పిట్టలు పెద్ద పెద్ద తెంపుకుందాం మనం. పెద్ద పెద్ద తెంపుకుందాం.
ఏ వద్దులేరా.
ఏ రండి.
అరే ఇట్లా దెబ్బ తాకకుండా నా బాటిల్ ఐడియా ఫాలో అవ్వలేదా నువ్వు? బాటిల్ ఐడియా చూడలేదా? బాటిల్ తెంపుకో, బాటిల్ కట్ చేసేసి దాంట్లో పట్టా పట్టా పడతాయి ఒక్కొక్కటి.
మా చాలా పెద్దమ్మా తెంపు ఇక్కడ తెంప కొట్టు
హే నెత్తివాళ్ళ కొట్టెవరో
కొట్టు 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 కొట్టు.
ఏంటండి? కట్రికి అన్న కట్ చెల్లెనే మాటల అన్నకు ఎంకరేజ్ చేస్తుంది చూడు. మేమని ఏదో తెంపమని చెప్తురు కానీ వేరే వాళ్ళు ఉంటే నా బరుగు బరుగు కొడుతుండే. ఇక అన్నీ తెంపేసినాం పెద్ద పెద్ద అన్నీ. వాళ్ళు ఏదో మాట వరుసకి తెంపు అంటే మేము తెంపుతూనే ఉన్నాం. నిజంగా మాట వరుసకి ఏదో తెంపుకోరారంటే మేమేమో మొత్తం అంతా సగం ఖాళీ చేసేసినాం చెట్టు. అంటే చాలానే ఉన్నాయి కానీ దొంగలు ఎంతో మంది తెంపుకోబోతురు మాకు తెలియకుండా. మీకు మాకు మీరు మాకు అడిగి తెంపుకుంటారు కదా, ఏం కాదులే తెంపుకోండి అని చెప్పారు. సరే అని ఎంత తెంపుకున్నాం. ఇంకేముంది, ఇంటికి పోయి తినడమే. ఇక చున్నీ ఉంటుందా పోతుందా తెలియదు, చున్నీలు అయితే కడుతున్నా.
అమ్మా అమ్మా పచ్చడి చేసుకుందాం.
పచ్చడి తీయటి కాయలతో పచ్చడి కాదు ఇది. మనం ఏం చేద్దాం, క్లాత్లు వేసి దనా దనా దంచి ఉప్పు కారం వేసుకొని దాంట్లో దన్న దన్న దంచి తినాలి, మస్తు ఉంటుంది టేస్ట్. మాకు ముందే తెలిస్తే ఇక్కడ మామిడికాయ చెట్టు ఉందని తెలిస్తే, మామిడికాయలు ఉన్నాయని తెలిస్తే ఉప్పు కారం పట్టుకొని ఈ చున్నీలు వేసి దంచుతుండే నిజంగా. ఆ బాటిల్తో కూడా కట్ చేస్తుండే.
అవునా?
అవును అమ్మ ఇంత మూట అయిందిరా దేవుడా.
నేను వేసుకున్నా.
ఇప్పుడు మామిడికాయలు తెంపేసినాం కదా, వడ్లు అయితే ఎగిరేసిన ఇటు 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 అనుకుంటే ఏదో వచ్చి రానట్టు. మామిడి ఏడుంది, బెండకాయ తోటకు పోతున్నాం ఇప్పుడు.
కుక్క
ఆ బెండకాయలు అక్కడ చాలా అయినాయంట, ఒకసారి చూసి బెండకాయలు తెంపుకొని వద్దాం.
కుక్క పిన్ని.
గోకరకాయలు ఆల్రెడీ అవుతున్నాయి. ఇగో ఇక్కడ గోకరకాయ తోట ఎప్పుడైనా చూసిరా? నేను ఫస్ట్ టైం అనుకోండి. ఇవి గోకరకాయలు ఒకటి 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 ఇట్లా తెంపాలి,
అమ్మ నాకు గోకుడు వస్తుంది, గోకరకాయ తెంపు.
ఇట్లా తెంపాలి గోకరకాయ. అయ్యో ఆకులు తెంపేసి ఇట్లా ఒకటొకటి తెంపాలి. ఎంత కష్టం కదా ఇది, ఒకటొకటి ఒకటి ఒకటి ఇట్లా తెంపుకుంటా.
అమ్మ నాకు గో
మనకి కట్ చేయడానికి చాలా అమ్మో గోకరకాయనా నేను కట్ చేయలేను రా బాబు అంటాం. ఇది గోకరకాయ తోట ఇదంతా.
నాకు అమ్మ గోకరకాయ
గోకరకాయ తోటలో వచ్చినందుకు నా చిటితల్లికి గోకుడు వస్తుందంట, లాజిక్.
రారా.
ఇప్పుడు బెండకాయ తోట పోదాం. ఇది బెండకాయ తోట. ఇక్కడ బెండకాయలు ఇట్లా అవుతాయి అని అనుకోలేదు. బెండకాయలు ఇట్లా స్ట్రైట్ అవుతున్నాయి బెండకాయలు.
అమ్మ స్టాచ్యూ.
బెండకాయలు ఇట్లా స్ట్రైట్. ఇది బెండకాయ, నాకు తెంపడం సరిగా రాలేదు, దీనికి ప్రాసెస్ ఉంటుంది. సరే సరే, ఇవి బెండకాయ.
అమ్మ గో
కూతోండు
तोड़नो के तो ये भिंडा इधर बेटा हनु तोड़नी है, इधर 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 बेटा भंजा इधर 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 हनु तोड़, इधर हनु तोड़ जा रे।
బంజారి ఊయమ్మా.
ए तोड़ बे गाड़ दी। इधर इधर हनु तोड़ना बेटा, इधर हनु तोड़ जा रे, इधर इधर हनु तोड़ भंजे भंजे तोड़
అమ్మ నేను అట్లనే చేసినా, అందుకే నాకు
तोड़ जारो बस्ता ले जा रहा बस्ता से।
అమ్మ తెంపు మమ్మ తెంపు,
నా చిడతల్లి చూపించేటామె, నేను కోసేటామె.
ఇక్కడ తెంపు మా అమ్మ ఇక్కడ ఇక్కడ
ఏ బీరకాయ కూడా అయిందిరో, కానీ చిన్నగా ఉంది బీరకాయ.
చూపి ఏంటమ్మా?
ఇగో ఇక్కడ ఇన్ని తెంపిన బెండకాయలు ఒక హాఫ్ కేజీ వరకు. ఈ మొత్తానికి ఇది వీడియో. గోకరకాయలు బెండకాయలు తోట అయితే చూసేసినాం ఈరోజు. ఇంకా మా ఊర్లో ఇంకే ఇంకేమేమి ఉన్నాయి అనేది ఊర్లో తిరిగితేనే తెలుస్తుంది.
వెనకాల వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇది మా ఊరు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకా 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 మంచి మంచి వీడియోస్ మేము ముందు పెడతా. ఇది నచ్చిందా లేదా, మా ఊరు నచ్చిందా లేదా, మా ఊరు వ్యూ ఇది. అమ్మా ఇది నిజంగా దీనికి ఒక వెహికల్ అంటే పవర్ ఉండి పైనకి ఎగిరి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తే హ్యాపీగా వెళ్ళిపోతాం. అయితే ఇది గడ్డి రోల్. ఒడ్లు పీకిన తర్వాత ఇది ఉంటుంది కదా, దీన్ని ఒక మిషన్ వచ్చి ఇట్లా roll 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 చేస్తే ఇంకా సుత్తిలతో కట్టేసారు. దీనికి ఒక దగ్గర పెట్టేస్తారు, అవి అక్కడ పెట్టినట్టు. ఇది ఓయమ్మ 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 ఓయమ్మ, అది కరుస్తుంది పెట్టి గడ్డి గడ్డి కరుస్తుంది. దా వచ్చే గడ్డి కరుస్తుంది.
కానీ కలవలేదు.
నాకు కూడా కరిచింది, కుచ్చుకుంది కూడా. అన్నీ చెప్పుకుంటామా ఏంది?
సరే.
ఇట్లా రోల్ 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 గడ్డి రోల్ అని చెప్పినా కదా, ఇట్లా అంతా గడ్డి మోపు అంతా అప్పుడేమో మొత్తం ఇట్లా పెట్టేసేది నార్మల్గా, అదంతా చాలా వరకు వేస్ట్ అయ్యేది. కాకపోతే ఇప్పుడు మంచిగా మెషిన్ వచ్చింది కాబట్టి రోల్ చేసుకుంటా ఇట్లా పెట్టేసేది హ్యాపీగా. చూడడానికి కూడా బాగుంది. హే ఒకసారి వచ్చి వీడియో చేసుకోవాలి,
డాన్స్ మస్తు వస్తుంది.
డాన్స్ వీడియో. అవును, మీరు కూడా ఎప్పుడైనా ఊరికి వెళ్తే వెళ్ళినప్పుడు మీది కాకపోయినా సరే పొలాలకు వెళ్ళి అక్కడ ఏమవుతుంది ఏంటి అనేది ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది.
చెట్టు పడుతుందా?
చెట్టు పడుతుందంట మా చిట్టల్లికి ముందు పరిగెత్తు పరిగెత్తు అని చెప్పినాం.
ఉయ్.
అయితే అది ఊగుతూ ఉంటే చెట్టు పడుతుందేమో నెత్తి మీద పడుతుంది అని పడుతుంది చెట్టు, పడ్డ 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 ఉరుకు.
ఉరుకు, ఉరుకు, ఉరుకు.
దా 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 ఇట్లా రా.
ఓయ్ అమ్మ, పండు వస్తుంది అక్కడ. అది తీసుకుంటారా?
ఏం చేస్తామా? ఆగమ్మా.